రామగుండం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ గోదావరిఖని పట్టణంలోని ఎంఆర్కే బ్యాంకెట్ హాల్లో అంతర్గాం పాలకుర్తి మండలం బీఆర్ఎస్ పార్టీ సర్పంచులను మాజీ ఎమ్మెల్యే అభినందన సత్కారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోవు కాలంలో సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నది. గ్రామంలో ఉన్నటువంటి మా రామగుండం నియోజకవర్గ సర్పంచులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నారు. ఈ యొక్క ప్రగతి ఆగొద్దు, పల్లె ప్రగతి ఇదే విధంగా నడవాలని గ్రామ అభివృద్ధిని కోరుకున్నటువంటి మేము ఇప్పటి వరకు చేసినటువంటి అభివృద్ధి రాబోయే కాలంలో కూడా అభివృద్ధి జరగాలనేది మనందరికీ తీర్మానంగా కూడా ఈరోజు మనం నిర్ణయాన్ని తెలియజేస్తూ, తప్పకుండా మిమ్మల్ని ఎన్నికలు జరిగేంత వరకు స్పెషల్ ఆఫీసర్లతోని జరుగుతున్నటువంటి అభివృద్ధిని మనం ప్రత్యేకంగా చూసినాం. లింగాపురంలో కానీ కుందనపల్లిలో కానీ జరిగినటువంటి అభివృద్ధిని చూసినాం. స్పెషల్ ఆఫీసర్ల కంటే స్పెషల్ పర్సన్ ఇన్ఛార్జ్, ఎందుకంటే అనుభవం చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఇంత గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నాయకులుగా మనకు ప్రజాప్రతినిధులుగా ఆనాడు ఉద్యమ సమయంలో ఆది నాయకత్వం మన రామగుండంలో చంద్రన్న అండగా ఉన్నాడనేటువంటి విషయాన్ని మన కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పండి. మీకు కూడా ధైర్యం ఇస్తున్నాను. మీకు కూడా అయ్యో ఇలా పదవి లేదని ఇలా ఉండేటువంటి ఊపుండేటువంటి పరిస్థితి అవసరం లేదు. ఐదేళ్ల కాలం మీరు శ్రమపడ్డరు, అదే కూడా అదే విధంగా శ్రమ పడదాం, ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం నిలబడదాం, కొట్లాడదాం. మీకేదైనా ఈ యొక్క అధికార పార్టీ ఇబ్బంది పెట్టినా ఏదైనా ఆటంకం కలిగించినా తప్పకుండా మీ మీకోసం ఏ అవసరం ఉన్నా ఏదున్నా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మీకు వెన్నుదన్నుగా ఉంటుందని ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా.
ఉండాలరా అనే కాడికి మనం ఈ ఆరు నెలలు ప్రయత్నం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా అందరు కూడా మంచి స్థాయిలో అభివృద్ధి చేసారు. అందరు కూడా పేరెన్నిక మంచి పేరు సంపాదించుకున్న సర్పంచ్లు ఇక్కడ ఉన్నారు. మీకు కూడా ప్రభుత్వం చాలా కలిసి వచ్చింది. TRS ప్రభుత్వం మీకు అండదండలు పూర్తిగా ఉండే, చంద్ర గారి కూడా మీకు ఉండే, మీకు ఆ ఊర్లు కూడా ఆ విధంగా డెవలప్ అయినాయి. మనం వెనకట ఎప్పుడు ఊహించలే ఆ స్థాయికి ముంగడికి పోయినాయి ఊళ్ళన్నీ కూడా. ఇప్పుడు మా పుట్నూరు అక్క చెప్తా ఉన్నది కానీ మర్చిపోయింది అసలు, పెద్ద అదే మర్చిపోయినాం. ఏంది హాస్టల్ పెద్దది మన గురుకుల పాఠశాలనే మర్చిపోయినాం. అంటే ఒక్కొక్క ఊర్లో ఆ స్థాయిలో వచ్చినాయి, పాఠశాలలు వచ్చినాయి, మనం అంగన్వాడీ స్కూళ్ళు వచ్చినాయి, కుల సంఘాల భవనాలు వచ్చినాయి, హెల్త్ సెంటర్లు వచ్చినాయి. చాలా అంటే ఊహించని మార్పు తీసుకొచ్చారు ఈ ఐదేళ్ల కాలంలో. కాబట్టి మీరందరూ అదృష్టవంతులే. తప్పకుండా రాబోయే కాలంలో మీరందరూ కూడా మళ్ళా మీ పూర్వ వైభవం రావాలి, ఎంతకంటే ఘనంగా గెలవాలి, ఆరు పార్టీని కూడా అదేవిధంగా మీరు ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము పార్టీ నాయకులం అందరం కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కావచ్చు, కోరుకంటి చందర్ కావచ్చు, మీ అందరికీ ఇక్కడ ఏ కార్యకర్తకు కూడా మేము ఈగ వాళ్ళనియకుండా చూసుకునే బాధ్యత మాది. ఒకరికి ఒకరు తోడుగా ఉందాం. మా మీద ఏమి ఇబ్బంది వచ్చినా మీరందరూ ఉంటారు, మీకేమి ఇబ్బంది వచ్చినా మేమందరం ఉంటాం.
TRS పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజం చెప్పాలంటే అభివృద్ధికి అర్థం TRS పార్టీ గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత అనేది పల్లెలల్లా, ఎందుకంటే మాది పల్లె వాతావరణంలో పెరిగినాం కాబట్టి మా పల్లెలల్లా ప్రతి వ్యక్తికి తెలుసు. ఎందుకంటే పొట్యాల రోడ్లో రోడ్లు సరిగా లేక పన్నెండు పదమూడులో గౌరవనీయులు చంద్రన్న గారితో వరి నాట్లు వేసినటువంటి కార్యక్రమం చేసినాము. అట్లనే ఈ వేదిక మీద కూర్చున్న కౌశికారన్న కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. రోడ్లు బాగాలేవు, నా పల్లెలకు రావడానికి పోవడానికి ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఏదైనా మెడికల్ ఇష్యూ వస్తే.
Thank you.
ఎవరన్నా మార్కెట్ కమిటీ.